హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Sanjana kitchen and vlogs. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలండి. మేమైతే ఈ సంక్రాంతికి ఒక 2 డేస్ ముందే మా ఊరికైతే వచ్చేసాము. చూసారు కదా, అన్నీ మంచి మంచిగా పిండి వంటలన్నీ చేసేసాము. అరిసెలు, చెక్కలు, అరిసెల పిండితో అయితే మేము ఇదొక వెరైటీ చేస్తాము. ఇది ఆంధ్ర వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. మీలో ఎవరైనా ఆంధ్ర వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే దీన్ని ఏమంటారో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. అలానే మేము కజ్జికాయలు, గవ్వలు కూడా చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. పండగకి ఊరు రావడం, ఊర్లో అన్నీ మంచిగా ఎంజాయ్ చేయడం. ఎంత సిటీలో ఉన్నా ఈ లైఫ్ అయితే రాదు కదండి. మీరు కూడా మీ ఊర్లలో ఇలానే ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Once again wish you a very happy Sankranti. చూసారు కదా, మా ఇంటి దగ్గర ఈ ఉసిరి చెట్టు ఇవన్నీ చాలా బాగుంటాయండి. నాకైతే మా క్లైమేట్ చాలా బాగా నచ్చుతుంది. మీరైతే ఒకసారి చూస్తారని నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. భోగి ముందు రోజు మేము పిండి వంటలన్నీ కంప్లీట్ చేసేసుకుని మంచిగా గోరింటాకు కూడా పెట్టేసుకున్నాము. మా మేనకోడలు ఉంటుంది, మా మేనకోడలు నేను కలిపి గోరింటాకు కోసేసి భోగి ముందు రోజు భోగి కుండలు వాళ్ళ ఇంటి ముందు మా ఇంటి ముందు వేసేసి మిడ్ నైట్ వరకు పడుకోకుండా ఫుల్ ఎంజాయ్ చేసేసామండి. ఈ 3 రోజులు కూడా మా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి షెడ్యూల్స్ అనేవి. మా దగ్గరలో హంసలదీవి బీచ్ ఉంటుంది, కృష్ణా నది ఉంటుంది. కాబట్టి మేమైతే ఒకరోజు కృష్ణా నదికి మంచిగా పడవ వేసుకుని తిరగడానికి వెళ్ళొస్తాము. ఇంట్లో అయితే అస్సలే ఉండము. ఉండే 3-4 రోజులు కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉంటాము. మీలో ఎంతమంది ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తారో నాకు ఒకసారి
కామెంట్ చేయండి. బాయ్.